నమస్తే అండి, నా పేరు డాక్టర్ డిఆర్ రెడ్డి. నేను సీనియర్ కన్సల్టెంట్గా, హోమియోపతి డాక్టర్గా మెడినైన్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. మెడినైన్ అనేది M for medicine, E for exercise, D for diet, I for immunity. ఈ నాలుగు రకాల సిద్ధాంతాలపైన మన హోమియోపతి the Medinine hospital start చేయబడింది. దీంట్లో ఆల్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్స్ అని హోమియోపతి, ఆయుర్వేద, సిద్ధ, యునాని, తర్వాత ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ అన్ని రకాల పద్ధతులు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే పేషెంట్కి అన్ని రకాలుగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా, దూరం పోకుండా అన్ని రకాల సిస్టమ్స్ ఇక్కడ ఒకే హాస్పిటల్లో ప్రారంభించడం జరిగింది. ఈరోజు మనము ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఈరోజు మనము piles అంటే ముఖ్యంగా ఎండల కాలము piles అనేటివి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని కలిగిస్తుంటాయి అందరికీ. ఈ వేసవిలో మనము ఎటువంటి ఆహారం తీసుకోవాలి, piles రాకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, పైల్స్తో పాటు ఫిషర్స్, ఫిస్టులా కూడా ఒకే ఆర్గన్ కిందకు వస్తాయి కాబట్టి వీటి గురించి డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా piles గురించి ఎక్కువగా మాట్లాడదాం. piles అనేటివి ఒక రకమైన చిన్న గుల్లలు లాంటివి. ఇది రక్తనాళాలు ఉబ్బడం వల్ల ఏర్పడతాయి అన్నమాట. ఇది అందరిలో కాకుండా కొంతమందిలోనే ఎందుకు వస్తాయంటే వాళ్ళ రక్తనాళాలు చాలా గోడలు, రక్తనాళాల గోడలు పతలాగా ఉండడం వల్ల ఫోర్స్ గుండెకు సరఫరా చేసేటప్పుడు, రక్తం సరఫరా చేసేటప్పుడు పైకి పంపింగ్ జరిగినప్పుడు ఆ ఫోర్స్ అనేది ఎక్కువ తట్టుకోలేక ఉబ్బిపోతుంది రక్తనాళాలు. దీన్ని మనం piles అంటాం. piles అంటే రక్తనాళాలు ఉబ్బడం అనేది మనం సింపుల్గా చెప్పుకోవచ్చు. ఇది ఏ ఏ కారణాల వలన మనకు ఉబ్బడం జరుగుతుంటుంది అనేది చూస్తే, ఒకటి శరీర తత్వం, వేడి స్వభావం. కొంతమందికి శరీరం చాలా వేడిగా ఉంటుంది, అలాంటి వాళ్ళలో వస్తుంటుంది. రెండోది వచ్చేసి వాళ్ళు తీసుకునే ఆహారం, ఎప్పుడు మసాలా ఫుడ్ ఇలాంటివి, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తినే వాళ్ళల్లో ఈ వేడి ఎక్కువైపోయి ఈ piles రావడం జరుగుతుంటుంది. రెండోది ఈ సిగరెట్ స్మోకింగ్ చేసే వాళ్ళు, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, వీళ్ళల్లో కూడా రక్తనాళాలు పలచబడిపోయి piles వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఎక్కువసేపు కూర్చొని జాబ్ చేసేవాళ్ళు, అంటే డ్రైవర్స్ కానివ్వండి, ఇట్లా వైట్ కాలర్ జాబ్స్ అంటారు. ఆఫీసులలో పొద్దున పోయి సాయంత్రం వరకు కూర్చొని ఉండాల్సి ఉంటుంది. కదలకుండా కూర్చోవడం వలన హీట్ ఎక్కువైపోయి వాళ్ళలో కూడా piles వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి మలబద్ధకం. ఆహారం తీసుకోవడంతో పాటు మలబద్ధకం అనే సమస్య కూడా ఉంటుంది. ఒకటి రెండు రోజులు మోషన్ ఫ్రీగా కాకపోతే శరీరంలో వేడి ఎక్కువైపోయి కూడా ఈ piles వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి piles వలన మోషన్ రావట్లేదా, లేక మోషన్ వలన piles వస్తున్నాయా అనేది మనం గమనించుకోవాలి ఇక్కడ. ఎందుకంటే మోషన్ రానప్పుడు piles డెవలప్ అవుతాయి, piles వచ్చినప్పుడు మోషన్ ఫ్రీ కాదు. ఈ రెండిట్లో ఏది ఉందనేది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మనం తీసుకునే ఆహారం అలవాట్లు, మన లైఫ్ స్టైల్ ఇవన్నీ మార్చుకుంటే ఈ piles అనేటివి డెవలప్ కావు. ఇంకొకటి మనము ఊబకాయం అని చెప్పుకున్నాం. ఊబకాయంలో కూడా ఎక్కువ వేడి ఎక్కువైపోయి శరీరంలో piles బరువు ఎక్కువైపోవడం వల్ల కూర్చొని ఒక అర్ధ గంట సేపు కూర్చున్నా కూడా మిగతా వాళ్ళు 5-6 గంటలు కూర్చున్నదంతా సమానం. సో ఇక్కడ ఊబకాయం అనేది కూడా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఊబకాయం అనేది కూడా అన్ని రకాలుగా చాలా వ్యాధులకు అది మూలమవుతుంది. అందరూ వీలైనంత వరకు ఊబకాయాన్ని తగ్గించుకొని ఆహారపు అలవాట్లు మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం piles అనేటివి కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మందులు చూసుకుంటే హోమియోపతిలో చాలా మంచి మందులు ఉన్నాయి. సపోజ్ దురద పెట్టి మోషన్ ఫ్రీ కావట్లేదు అని అంటే దానికి ఎస్కులస్ బాగా పనిచేస్తుంది. ఇంకొకటి అలవాట్లు, స్మోకింగ్, ఆల్కహాల్ అలవాటు ఉండి 24 అవర్స్ బిజినెస్ ఎక్కువ మార్కెటింగ్ చేసే వాళ్ళల్లో తిరగడం వలన ఇలాంటి వాళ్ళల్లో నక్స్వామిక బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు ఈ అలవాట్ల వలన piles వస్తే నక్స్వామిక చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకొకటి కండరాలు ఉబ్బి, అంటే ఎటువంటి దురద లేకపోయినా కూడా మన స్కిన్ ట్యాగ్ అంటారు దాన్ని, జస్ట్ లైక్ పైల్ మాదిరి ఉంటుంది, కానీ దురద ఉండదు, బ్లడ్ రాదు, ఏం రాదు, మోషన్ ఫ్రీ కాదు. తగిలినప్పుడు మోషన్ కడిగేటప్పుడు చేతికి తగులుతుంటుంది, దాన్ని స్కిన్ ట్యాగ్ అని అంటారు అన్నమాట. దానివల్ల పెద్ద ప్రాబ్లం ఉండదు. ఒకటి పెయిన్ ఎప్పుడు వస్తుందంటే రక్త సరఫరా తగ్గినప్పుడు, రక్త సరఫరా కణతకి లేదా గడ్డ మాదిరి ఉండేదానికి పైల్కు రక్త సరఫరా లేనప్పుడు పెయిన్ అనేది విపరీతంగా వస్తుంటుంది. సో అలాంటి వాళ్ళు మంచి మందులు మన దగ్గరలో ఉన్న మెడినైన్ హాస్పిటల్లో సంప్రదించి ఎటువంటి ఆహారం తీసుకోవాలా, డాక్టర్ యొక్క సలహాలు పాటించి, తర్వాత వేడిని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి సమ్మర్లో అనేది ఒక సబ్జెక్టు సపరేట్గా చెప్పుకోవాల్సి వస్తుంది. మనం సమ్మర్లో మనం ఎప్పుడైనా కాటన్ దుస్తులు ధరించాలి, అండర్వేర్స్ కూడా లూజ్గా ఉండే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది స్వభావం అంటే వాళ్ళ శరీర తత్వం చెమటలు ఎక్కువగా వస్తుంటాయి ఎండలు, అలాంటి వాళ్ళకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి టైట్ దుస్తులు ఎప్పుడు కూడా వాడకూడదు వేసవిలో. కాటన్ దుస్తులు వాడుతూ లూజ్గా సరిపోయిన దుస్తులు సైజుకు సరిపోయినట్లు ఉండాలి. దానివల్ల మనకు చెమట వచ్చినా కూడా తొందరగా పీల్చుకొని మనకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, ముఖ్యంగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా వేడి, శరీరంలో వేడి ఎక్కువ కాకుండా కంట్రోల్ అవుతుంది. సపోజ్ సమ్మర్లో జీన్స్ ప్యాంట్ వేసింది అనుకోండి, ఇంకా అలాంటి వాళ్లకు హీట్ ఎక్కువైపోతుంది శరీరంలో, బయటకు పోయే అవకాశం ఉండదు. అలాంటి వాళ్ళకు కూడా piles వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కారణమే, మనం ఏం తింటున్నాం, ఎలాంటి వస్త్రధారణ ఉంది, మన అలవాట్లు ఏంటి, వీటి అన్నిటిని తెలుసుకుంటే మనం కొన్ని కొన్ని జబ్బులను నియంత్రణ చేసుకోవడానికి వీలవుతుంది. సో ఇలాంటివి మీరు గమనించి మీ సలహాలు సంప్రదింపుల కోసం మెడినైన్లో మీ డాక్టర్ను, అనుభవజ్ఞులైన హోమియో వైద్యుని సంప్రదించి మీరు అవసరమైన చికిత్స, అవసరమైతే మందులు కూడా వాడుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఊబకాయం వాళ్ళైతే కంపల్సరీగా మందులు వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది వాళ్ళ చేతుల్లో ఉండదు. ఒక 4 రోజులు తినకుండా తగ్గినా కూడా మళ్ళీ తిరిగి వెయిట్ గెయిన్ అయ్యే అవకాశాలు చాలా మటుకు ఉంటాయి. లేదా లైపోసక్షన్ ఇవన్నీ కూడా మీకు టెంపరీ రిలీఫ్ ఇస్తాయి, కానీ పర్మనెంట్ సొల్యూషన్ కాదు. హోమియో వైద్యంలో మీకు పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. ఎందుకంటే ఇవి క్రమేణా క్రమేణా నెలకు 2 నుంచి 3 కేజీలు తగ్గుతూ 5-6 నెలల్లో ఒక టార్గెట్ అంటే 15 కేజీస్ వరకు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అవకాశాలు మీరు వదులుకోకుండా సైంటిఫిక్ పద్ధతి అనుసరించి మీరు డాక్టర్లను సంప్రదించి మీకు సరైన సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అవసరమైన వాళ్ళకు మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లైక్ కూడా చేయండి. మీరు దీనివల్ల మీరు మా వీడియోలు చూడడానికి మీకు వీలవుతుంది. నమస్తే.